Hi friends, welcome back to Women Development Society. ఇది వచ్చేసి శారీ అండి. చిన్నపిల్లలకి క్రాప్ టాప్ కుట్టాము దీంట్లో. దీనికి వచ్చేసి బెల్ట్ మిగిలిన క్లాత్ ఉంటుంది కదండి, ఇక్కడ నడుము పట్టి పెట్టినాం కదా, ఆ క్లాతే మిగులుతుంది కదా, లెంత్లో తీస్తామన్నమాట మనం హైట్. దాన్ని వచ్చేసి నడుము బెల్ట్ ఎలా కుట్టాలో చూసేయండి ఫ్రెండ్స్. ఇది మనం కుట్టుకున్నాం అనమాట, క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ మొత్తం కుట్టేసుకొని రివర్స్ తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియో చూడండి, మీరు కూడా పిల్లలకి కుట్టేటప్పుడు ఇలా కుట్టేసినాం అనమాట మనం. ఈ కుట్టేసిన దాన్ని రివర్స్ తీసేసుకోవాలండి, ఇలా వచ్చేస్తుంది. లేదంటే పుల్లతో, కాంటతో, లూప్ టర్నర్ ఉంటుంది కదా, దాంతో కూడా తీసుకోవచ్చు మనము. ఎలాగైనా ఓకే. కానీ ఇప్పుడు ఎక్కువ లూజ్ ఉంది కాబట్టి, మన వేలు దూరుతుంది కాబట్టి ఈజీగా తీసేసుకోవచ్చు అనేసి లూప్ టర్నర్ కానీ కాంటా కానీ ఏది కానీ యూజ్ చేయకుండా ఇట్లా తీసేసాం అన్నట్టు మనం. చూడండి, లోపల రెండు వరుసలు పెట్టినాం అనమాట. మందం ఉండాలి కదా ఇట్లా, అందుకనేసి రెండు వరుసలు పెట్టేసినాం అనమాట మనం. ఇలా వచ్చేసిందండి. ఇప్పుడు దీన్ని డబల్ వేసుకుంటే మందంగా ఉంటుంది. టూ సైడ్ బార్డర్ ఉంటుంది కాబట్టి ఎటైనా వేసుకోవచ్చు అనమాట. కుట్టు నీట్గా దగ్గరికి వేసుకోవాలండి. మనం స్ట్రేట్ కుట్టు నేర్చుకుంటాం కదా స్టార్టింగ్లో, అలా అనమాట. చూసేయండి, ఇటువైపు కూడా కుట్టు వేసుకోవాలి. ఇది వచ్చేసి బట్టలైనా కుట్టుకోవచ్చు మనము, డోరీ పెట్టాలి కట్టడానికి, లేదంటే హుక్ కూడా పెట్టుకోవచ్చు, ఇష్టంతో మాట అనమాట. హుక్ అయితే నడుము సైజుకి అనమాట. డోరీ అంటే ఎంత లూజ్ ఎంత టైట్ అయినా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా దారం పోగులు వెళ్ళకుండా ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని డోరీ పెట్టేయాలండి. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా పిల్లలకు కుట్టినప్పుడు బట్ట ముక్కలు మిగిలితే వేస్ట్ కాకుండా ఇలా కుట్టడానికి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇట్లా పెట్టేయాలండి మధ్యలోకి, ఇట్లా పెట్టేసి మళ్ళీ కుట్టేసేసుకోవాలి.
మధ్యలో పెట్టేసేయాలి. సైడ్లో మలిపినాం కదా ఆల్రెడీ మనం, ఇట్లా మధ్యలో పెట్టేస్తే అయిపోతుంది. అట్లా లంగా అండి, నేర్చుకునే వాళ్ళు పాప గుర్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, బెల్ట్ నడుం బెల్ట్ రెడీ.